మనం చాలా ఇళ్లల్లో, చాలామంది మనుషుల వ్యక్తిగత జీవితాల్లో గొడవలతో, కొట్లాట్లతో, అసూయతో, ఈర్ష్యతో నింపబడి అనేక రకాలుగా ఒళ్ళు గుల్ల చేసుకొని, ఇల్లు గుల్ల చేసుకొని, మనశ్శాంతి లేకుండా చాలామంది ఇతరుల మీద పడి ఏడుస్తూ, ఇతరులు అభివృద్ధి చెందుతుంటే ఓర్చుకోలేక వారి మీద ఎల్లప్పుడూ కూడా మరి శాపనార్థాలు పలుకుతూ అనేక రీతులుగా ఈరోజు మనిషికి ఈర్ష్య గుణంతో, అసూయతో, కుళ్ళుతో పెరుగుతున్నాడు. ఎందుకో తెలుసా? వీరు వీళ్ళ జీవితాల్లో చిన్నప్పటి నుండి ప్రార్థనా జీవితాన్ని కట్టుకోలేకపోవడం బట్టే. వాక్యాన్ని చదివి ప్రార్థన చేసుకుంటే గనుక అది యవ్వన కాలంలోనే ఆ జీవితం నిర్మించుకోవాలి. యవ్వన కాలంలో ఆ జీవితాన్ని నిర్మించుకుంటే మనము మన భవిష్యత్తులో మన కుటుంబాన్ని, మన జీవితాన్ని దేవుని నామ మహిమార్థమై కట్టుకున్నటువంటి ఒక మంచి ఆయన మందిరంగా మనం జీవించడానికి ఉపయోగపడుతుంది. దేవుడు ఈ మాటలను బట్టి మనలను దీవించునుగాక.